Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, కొన్ని కొన్ని ఇళ్లల్లో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉంటారు, మొండి రోగాలతో బాధపడే వాళ్ళు ఉంటారు, మంచాన పడిపోయిన వాళ్ళు ఉంటారు, రకరకాల వ్యాధులు. సో చాలా సతమతమవుతూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక హాస్పిటల్ లాగా ఉంటుంది కొన్ని కొన్ని ఇళ్లల్లోకి వెళ్తే.
అవును. సాడ్.
అవును సరే, అలాంటి వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఇవ్వడానికి, కొంచెం దాని నుంచి బయటపడడానికి, వాళ్ళకి ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో తాత్కాలికంగానే ఉపశమనం కలగడానికి ఏమైనా మంచి రెమెడీ చెప్తారా?
ఈ దీర్ఘకాలిక వ్యాధులైనా, ఏ నార్మల్ వ్యాధులైనా, ఏ వ్యాధైనా కూడా అన్నీ కూడా ఇన్ జనరల్ పాపం కర్మ బ్యాలెన్స్ ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి ఇన్ జనరల్.
అవును, ఎప్పుడు చెప్తూ ఉంటారు మీరు.
అది ఎప్పుడు మనం మాట్లాడుకునేదే.
అవును,
But at the same time ఈ దీర్ఘకాలిక వ్యాధులకి మీరు మెడికల్ ఇంటర్వెన్షన్ చేయించుకుంటున్నారు అనుకుంటూ, అంటే డాక్టర్స్ అడ్వైస్ సిన్సియర్గా తీసుకుంటున్నారు అనుకుంటూ, మెడిసినల్ సపోర్ట్ తీసుకుంటున్నారు అనుకుంటూ, దాంతో పాటుగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏదో ప్రేయరు, లేకపోతే గుడికి వెళ్ళడాలు, మీ పేరు మీద అర్చనలు పూజలు చేయించడాలు అలాంటివి చేస్తూ ఉంటారు కదా.
ఎస్, అవును,
అవి చేయడంతో పాటు అవి ఎందుకు చేస్తాం ఇన్ జనరల్, వాళ్ళు త్వరగా కోలుకోవాలని కానీ ఏదన్నా ఆ వీక్నెస్లో నుంచి బయటికి రావాలని చేస్తాం.
అవును,
అటువంటివి ఏమీ లేకుండా వాళ్ళు చాలా చక్కగా చేసుకోవాలి అని అంటే మాత్రము ఒక చిన్న మట్టి కుండ తీసుకోండి. ఒక చిన్న పాట్ ఉంటుంది కదా, మొక్కలు నాటే పాట్. ఆ మొక్కలు నాటే పాట్లో మట్టి వేసేసేయండి, ఇసుక వేయకండి, మొక్కలు నాటే మట్టే వేయండి.
మట్టి, ఓకే,
వేసేసి దాన్ని నిండా మట్టి వేసేసేయండి. బాగా ఎండిపోయిన మట్టి వేయకండి, కొంచెం తడిపేసిన మట్టే వేసేసేయండి. వేసేసిన తర్వాత ఆ మట్టి కుండ మీద పటిక ఉంటుంది కదా, హిందీలో ఫిట్కరీ అంటారు, ఇంగ్లీష్లో ఆలం అంటారు. సో పటిక, పటిక బొమ్మ పెడతారులేండి స్క్రీన్ మీద. అది దిష్టి పర్పస్లకు కూడా వాడుతూ ఉంటారు ఇన్ జనరల్. ఇన్నిన్ని ముక్కలు ఇన్నిన్ని ముక్కలు ఏవో పెడుతూ ఉంటారు. సో అవి కాకుండా చిన్న చిన్న బ్లాక్స్ కొనుక్కోండి, లేదా పెద్ద తీసుకుని మీరు ఇలా ముక్కలు కొట్టేసుకున్నా ఇబ్బంది లేదు. పొడి చేసేయకండి, మిక్సీల్లో వాటిలో వేయకండి, ఒక చిన్న దెబ్బ కొట్టండి, అవే ముక్కలు అయిపోతాయి. ఆ ఒక ముక్కలు, ఆ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక ఏడు ముక్కలు కానీ ఎనిమిది ముక్కలు కానీ ఆ మట్టి కుండీ మీద పెట్టేసేయండి. పెట్టేసి మనిషి ఎక్కడైతే పడుకున్నారో, అంటే దీర్ఘకాలిక వ్యాధులు అంటే మంచాన్ని పడిపోయిన వాళ్ళు కానివ్వండి, ఏదైనా క్యాన్సర్ పేషెంట్స్ కానివ్వండి, ఎక్కువ రెస్ట్ తీసుకుంటున్న వాళ్ళు, లేకపోతే కోమా పేషెంట్స్ ఎవరైనా ఉన్నా, యాక్సిడెంట్స్ అయ్యి ఎవరైనా మంచాన్ని ఉన్నా, ఇంకా కోల్పోలేదు కోలుకోలేదు, వాళ్ళు ఆఫీసులకి వెళ్ళలేకపోతున్నారు, ఇవన్నీ కూడా దీర్ఘకాలిక అంటే ఏంటి? Long term, more than two three days is long term, అంతేనా? మూడు రోజుల్లో కోలుకుంటే కోలుకున్నట్టు, లేకపోతే మిగతావన్నీ తొందరగా కోలుకుంటే బాగుండు అనిపిస్తుంది ఎవరికైనా. జ్వరం ఐదు రోజులు ఉంటే మనకి విసుగు రాదా? వస్తుంది కదా. అటువంటప్పుడు ఈ మట్టి కుండి మీద ఈ ఆలం పీసెస్ని పెట్టేసేసి ఆ six seven sorry seven or eight ఆ మనిషి పడుకునే దగ్గర కింద పెట్టక్కర్లేదు, మంచం కింద పక్కన ఎక్కడైనా పెట్టేసేసేయండి. సెవెన్ డేస్కి ప్రతి ఏడు రోజులకి చేంజ్ చేయండి.
ఓకే.
మళ్ళీ ఈ పాట్ తీసేసి ఆలంని ఎక్కడైనా చెత్తలో వేసేయచ్చు. మట్టి కుండీని ఎక్కడైనా ఆ మట్టిని ఎవరు నడవని చోట, ఎవరు తొక్కని చోట ఆ మట్టిని విసర్జించేసి కుండీ మళ్ళీ అదే వాడుకోవచ్చు. మళ్ళీ మట్టి నింపి మళ్ళీ ఇదే ప్రొసీజరు. అలా ఎన్నాళ్ళు మనిషి కోలుకునే వరకు
ఓకే, ఎవ్రీ సెవెన్ డేస్కు చేంజ్ చేయాలి.
చేంజ్ చేయాలి.
ఓకే.
అలా కనుక చేస్తే చాలా వరకు శరీర నీరసం, మానసిక నీరసం, ఈ బ్లాక్ మ్యాజిక్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా, కళ్ళు దిష్టి దోషాలు ఏమన్నా పడినా కూడా ఇవన్నీ కూడా పోతాయి,
ఓకే.
మొత్తం పోతాయి.
ఓకే.
సో ఇబ్బంది లేదు, ట్రై చేసుకోండి, చాలా చక్కగా వాడుకోండి. ఏముంది, మెడిసినల్ సపోర్ట్తో డాక్టర్ గారు మనకి నెల రోజుల్లో తగ్గిపోతుందండి, రెండు నెలల్లో నడిచేస్తారండి అన్నారనుకోండి, ఈ దీంతో పాటు పదిహేను రోజుల్లో నడిచి చూపించామనుకోండి, పాపం వాళ్ళకి హ్యాపీయే మనకి హ్యాపీయే, అంతే కదా.
అవును
ఒకదానికొకటి ప్రోద్బలం అంతే.
అవును, వాళ్ళు తీసుకున్న ట్రీట్మెంట్కి సపోర్టెడ్గా కొంచెం.
సపోర్టెడ్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం కదా అని దండం పెట్టుకోవడం మానేయం కదా.
ఎస్, వండర్ఫుల్ రెమెడీ, చక్కటి రెమెడీ,
చాలా తొందరగా కోలుకుంటారండి.
రిజల్ట్ కూడా మంచిగా వస్తుంది.
I mean చాలా చక్కగా కోలుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా నేను ఎంతోమందికి యాక్సిడెంట్స్ అయిన వాళ్ళకి ఇచ్చాను. సో స్టిపులేటెడ్ టైం కంటే ముందే నడిచారు.
నాకు కూడా ఒకసారి చెప్పారు రిజల్ట్ బాగా వస్తుంది రమా అని. మీరు చాలా మందికి work out అవు అవుతుంది అనుకుంటున్నాను నేను.
<laughs> Thank you, thank you, thank you.
నమస్తే.